వీడియో తీస్తున్నా, ఫోటో కూడా తీస్తున్నా. రెండు ఆ?
కాదు,
అది కూడా కేజీ లెక్క అంట.
దానికి రూపడంగా
ఒక గంట కేజీ అయిపోతుందా?
ఏజ్ ఎంత?
అలాగే తీసుకొని జైలు పెట్టుకో మరి ఫస్ట్ దానికి ఏడు ఏడు వస్తుంది.
మీరంతా చూడండి పట్టుకోండి. ఇప్పుడు క్వింటాల్ ఎంత ఎంత అమ్ముతున్నారు ఇది?
నాలుగు వేలు, ఐదు నాలుగు వేలు ఐదు వేలు కన్నా తక్కువ ఐదు వేలు టార్గెట్.
కాదు, మన ఇక్కడికే వచ్చి తీసుకుపోతుందా?
ఇక్కడికే వచ్చి ఇక్కడికే వచ్చి తీసుకుపోతారు. కానీ నా- నా ఐదు వేలు, ఐదు వేలు ఐదు వందలు,
ఎనిమిది వేల వంద.
ఐదు వేల ఐదు వందలు, దానికన్నా ఎక్కువ పెట్టట్లేదు.
ఐదు వందలు కూడా లేదు, ఐదు వేలే.
ఐదు వేలే.
ఇది బాగానే ఉంది కదా, ఫైన్ క్వాలిటీ కదా.
మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ.
బెస్ట్ పత్తి సార్ అది.
వీళ్ళ కాడ ఐదు వేలకు కొనుక్కపోయి వాళ్ళు ఆడ ఎనిమిది వేల వందలకు అమ్ముకుంటారు.
ఇక
అంతా ఉండాలి అది. అంత తలకాయ నొప్పి అని చెప్పేసి
ఆడి ఆడిపోతే ఏమైనా మద్దతు ధర వస్తుందా?
అక్కడికి పోయినా కూడా మళ్ళీ ఏం చేస్తాడంటే
అది పన్నెండు పన్నెండు శాతం వస్తేనే అది ఆరు వేలు ఏడు వేలు. అది పన్నెండు రాకపోతే అది ఐదు వేలు ఐదు వందలు ఆరు వేలు.
ఇది వస్తుంది కానీ ఏమైతుందంటే ఆ యాప్లో కొట్టేటప్పుడు యాప్లో కొట్టేటప్పుడు రేపటి పెట్టింది అనుకో, రేపే తీసుకోపోవాలి.
ఎక్కువ లేదు కానీ వాళ్ళు
రేపు కాకుండా ఎల్లుండి పోతే ఇంకా కథ.
ఇప్పుడు ఈ చెట్టుకి ఇంకా వస్తుందా?
ఇంకా ఏం లేదు, అయిపోయినట్టే.
అయిపోయి లూటిపోయినట్టే, లూటిపోయినట్టే.
లేదు, అయిపోయింది. ఇగో ఈ కాయ రెండు కాయలు ఉంటాయి. వస్తాయి. ఇక ఆ కాయ అయిపోయినట్టు. అయితే ఇప్పుడు తీయడం కూడా ఈ కూలోళ్ళకు వాళ్ళకి సరిపోయేటట్లేదు ఈ ఐదు వేలు అయితే.
కూడా మాకు విత్తనాలు విత్తనాలు ఖర్చు కూడా వేయట్లేదు సార్ మాకు.
కూలోళ్ళకి ఇంట్లో
పత్తి ఉన్నదే కిందికే.
అది పట్టుకో, అది పట్టుకోమ్మా.
పత్తితో పంగతో పాటు
ఇది
పట్టుకోండి.
ఇంకా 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 కొద్దిగా ఇస్తుంది.
తీర్చాలి పత్తి రైతుల కష్టాలను, తీర్చాలి పత్తి రైతుల కష్టాలను,
పత్తి రైతులకు గిట్టుబాటు ధరలు
ఇవ్వాలి. పత్తి రైతుల గిట్టుబాటు ధరలను ఇవ్వాలి. పత్తి రైతు గిట్టుబాటు ధరలను ఇవ్వాలి. పత్తి రైతుల గిట్టుబాటు ధరలను ఆదుకోవాలి ప్రభుత్వం పత్తి రైతులను ఆదుకోవాలి. ప్రభుత్వం పత్తి రైతులను ఇవ్వాలి. పత్తి రైతుల గిట్టుబాటు ధరను ఇవ్వాలి. పత్తి రైతు గిట్టుబాటు ధరను ఇవ్వాలి. పత్తి రైతు గిట్టుబాటు ధరను ఆదుకోవాలి ప్రభుత్వం పత్తి రైతులను ఆదుకోవాలి. ప్రభుత్వం పత్తి రైతులను
కొనుగోలు చేయాలి. షరతు ఎటువంటి షరతు లేకుండా పత్తిని, ఎటువంటి షరతులు లేకుండా పత్తిని కాపాసు సిస్టాన్ని, కాపాసు సిస్టాన్ని, కాపాసు సిస్టాన్ని.
ఎకరానికి పెట్టుబడి ముప్పై నుంచి ముప్పై నలభై దాకా వస్తుంది సార్. ఏ పన్నెండు క్వింటాలు, పద్నాలుగు
మంచి ఎనిమిది క్వింటాలే.
ఎకరానికి ఎనిమిది క్వింటాలు సార్, మొత్తం ఎనిమిది క్వింటాలు టార్గెట్. ఆ కూలీలకే సరిపోతుంది.
మంచి పెట్టుబడి పెడితేనే పన్నెండు క్వింటాలు అవుతుంది.
మూడు మూడు సార్లు.
మూడు సార్లు.
ఇది కూడా మంచి మందు కొట్టుకొని ఇట్లా ఉంది సార్.
అదే
మళ్ళీ వర్షాలతోనే దెబ్బతిన్నది.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు? రేటు మద్దతు ధర ఒకటి.
మాకు మద్దతు ధర కావాలని కోరుకుంటున్నాం సార్.
సీసీలో ఎంత పడుతుందో ఇక్కడ అంత పెట్టాలి.
ఇక్కడ ఉన్న రైతులందరూ ఆలోచించాలంటే ఐకేపీ కేంద్రాల్లో వడ్లెట్ల గిట్ట ఈ మండలంలో కొంటూరు ఊర్లలో కాకుండా కానీ ఒక మండల హెడ్ క్వార్టర్ల గిట్ట ఇట్లాంటి పెడితే రైతులు తీసుకోపోయి ఆడ అమ్ముకుంటే వాళ్ళ నుంచి తీసుకోపోయి వాళ్ళు ఏదైనా పడుతుంది గవర్నమెంట్ వాళ్ళు. కానీ గవర్నమెంట్ ఇక్కడ నుంచి తీసుకోపోయి అదేదో ఆడ మిల్లు కాడ తీసుకోరా అంటే ఈ నుంచి ఎట్లా తీసుకోపోవాలి, ఆడికి పోయిన తర్వాత మ్యాచర్ ఎట్లా, మళ్ళీ ఇది ఒక ఫోన్ లో కొట్టడం, ఇదంతా పెద్ద రిస్క్ అయిన విషయం కాబట్టి అని చెప్పేసి ఎంత కంటే అంత కొట్టే ఫోన్ రిజిస్ట్రేషన్ ఫోన్ లో కొట్టుకోవాలి. అమ్ముకోవాలంటే తపాస్ అనేది ఒకటి ఏదో
మరి రైతులకు కూడా అందరికి తెలియదు.
ఎవరికి తెలియదు.
బేరగాలు వచ్చినా కూడా మొత్తం సిండికేట్ అవుతుంది సార్. ఇక్కడ మొత్తం సిండికేట్ అవుతుంది.
ఇవ్వాలి రైతులకు గిట్టుబాటు ధరలు, ఇవ్వాలి పత్తికి గిట్టుబాటు ధరలు, ఆదుకోవాలి పత్తి రైతులను ప్రభుత్వం వెంటనే, ఆదుకోవాలి పత్తి రైతులను ప్రభుత్వం వెంటనే.
ఖరీదు చేయాలి షరతు లేకుండా పత్తిని, ఖరీదు చేయాలి షరతు లేకుండా పత్తిని, సీసీఐ ఆంక్షలను, సీసీఐ ఆంక్షలను, సీసీఐ ఆంక్షలను, సీసీఐ ఆంక్షలను
ప్రకటించింది.
తెలంగాణ రాష్ట్రంలో పత్తి పంట అనేది వరి తర్వాత రెండో పంటగా సుమారు నలభై లక్షల నుంచి యాభై లక్షల ఎకరాలు పత్తి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రైతులు వేసుకోవటం అనేది జరుగుతూ ఉంది. రెండో పంటగా ఉంది, పెద్ద పంటగా. ఈ పత్తి వేసుకునేటువంటి రైతులు చెప్పేది ఏంటంటే, ఎకరానికి మేము నలభై నుంచి యాభై వేల రూపాయలు మేము పెట్టుబడి పెట్టి బ్యాంకులు రుణాలు ఇవ్వకపోయినా కూడా ప్రైవేట్ అప్పులు తీసుకొచ్చి తర్వాత విత్తనాల కొరకు ఎన్నో కష్టాలు పడి, ఎరువుల కొరకు ఎన్నో కష్టాలు పడి, పురుగు మందులు కల్తీ పురుగు మందులు అనేక సందర్భాల్లో తెలియక వాడి ఆ రకంగా నష్టపోతూ చివరికి పంట చేతికి వచ్చిన తర్వాత ఈ పంటని అమ్ముకోవాలంటే ఇవాళ ప్రభుత్వం ప్రకటించిన ఎనిమిది వేల ఒక వంద రూపాయలు కూడా మద్దతు ధర రావటం లేదు. సీసీఐ కేంద్రాలు అనేవి అందుబాటులో లేవు. అవి ఎక్కడనో యాభై అరవై డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రాలు ఉంటాయి. దానికి కూడా ఏంటంటే ముందు ఫోన్లో ఆన్లైన్లో బుక్ చేసుకోవటం ఏదో సిస్టమ్ పెట్టారు. అది కూడా చాలామంది రైతులకు తెలియదు. వాళ్ళు అంత దూరం పోయి అమ్ముకోవటానికి అవకాశం లేక వాళ్ళ మధ్య దళారీలే గ్రామాలకు వచ్చి నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు లోపే ఈ పత్తి మొత్తం కూడా ఖరీదు చేయటం అనేది జరుగుతూ ఉంది. అంటే గవర్నమెంట్ ప్రకటించిన మద్దతు ధరే చాలా తక్కువ. ఆ మద్దతు ధర కూడా రానటువంటి పరిస్థితుల్లో మేము తెచ్చినటువంటి పెట్టుబడులు కూడా, తర్వాత కూళ్ళకు కూడా, పత్తి తీసేటువంటి కూళ్ళకు కూడా సరిపోయినటువంటి పరిస్థితి వస్తుంది. మరి మా కష్టాలు ఎవరికి పట్టిలేవా, ప్రభుత్వాలు కనీసం అర్థం చేసుకోవా అని చెప్పి మొత్తుకుంటా ఉన్నారు. ఇవాళ దామరచర్ల మండలంలో అనేక గ్రామాల్లో ఈ పత్తి పంట ఉన్నది. వీళ్ళు ఇక్కడి నుంచి పత్తి దిశపై సీసీఐ కేంద్రానికి పోవాలంటే ముప్పై నలభై కిలోమీటర్ల దూరం పోవాలి. మేము అంత దూరం పోలేము, అక్కడ అమ్ముకునేటువంటి పరిస్థితి లేదు.
అరవై డెబ్బై కిలోమీటర్ సార్.
కాబట్టి ఇక మేము ఎంత వచ్చినా బాధపడుకుంటూ ఏడ్చుకుంటూనే ఇవాళ మా దగ్గరకు వచ్చి మధ్య దళారీలు వ్యాపారస్తులు ఎవరైతే కొంటున్నారో వాళ్ళకే మేము బాధపడుకుంటూ దుఃఖపడుకుంటూ ఇవ్వటం అనేది జరుగుతూ ఉందని చెప్పి అంటా ఉన్నారు. అందుకనే ప్రతి మండల కేంద్రంలో పత్తి పండించినటువంటి మండలాలు, బాగా పత్తి వేసినటువంటి మండలాలు ఎక్కడైతే ఉన్నాయో ప్రతి మండల కేంద్రంలో ఇప్పుడు ధాన్యం కాక ఐకేపీ కేంద్రాలు పెట్టి ఖరీదు చేసినట్టుగా మరి మండల కేంద్రాల్లో సీసీఐ కేంద్రాలు ఎందుకు పెంచడం లేదు? పెంచడం వల్ల ఏంటి ఇబ్బంది? సీసీఐ కేంద్రాలు పెంచి మండల కేంద్రాల్లో పత్తి కొన్నట్టయితే కొంత మద్దతు ధర రావటానికి రైతులు కూడా ఏంటంటే అక్కడ పోయి అమ్ముకోవటానికి అవకాశం ఉండేది. ఆ రకంగా సీసీఐ కేంద్రాలు పెంచడం లేదు. తర్వాత అక్కడ పోయిన తర్వాత ఏదో ఒక వంక పెట్టి తర్వాత తేమ శాతం ఎక్కువ ఉందనో బాగాలేదో అని చెప్పి రిజెక్ట్ చేసి ఆ రకంగా నష్టపోతున్నారు. ట్రాన్స్పోర్ట్ ఇదంతా కూడా ఇంకా భారం పడి నష్టపోవటం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రధానంగా మరి శ్రద్ధ పెట్టిందనంటే మరి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పద్ధతుల్లో మద్దతు ధర, కనీస మద్దతు ధర వచ్చేటువంటి విధంగా మరి రైతులకు న్యాయం చేయాలి. సీసీఐ కేంద్రాలు కూడా బాగా పెంచాలి. రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు, అప్పుల పాలవుతా ఉన్నారు. కౌలు రైతులైతే అసలుగా గోడు గోడు నేర్చేటువంటి పరిస్థితి. వాళ్ళు ఏ తెచ్చిన అప్పులు తీర్చలేక అనేక మంది ఆత్మహత్యలకు కూడా పాల్పడటం అనేది జరుగుతుంది. కాబట్టి మంత్రులు తర్వాత అధికారులంతా కూడా వచ్చి చూడండి, ఇవాళ పత్తి చేలు మరి ఏ రకంగా పత్తి పండిస్తూ ఉన్నారు, ఆ పత్తి రైతులు పడేటువంటి బాధలు ఇవన్నీ కూడా స్వయంగా చూసి రైతులకు మరి న్యాయం జరిగేటువంటి పద్ధతుల్లో చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఇవాళ సిపిఎం పార్టీగా తర్వాత రైతు సంఘాల వైపు నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వరి తర్వాత పత్తిని పెద్ద ఎత్తున సాగు చేసినటువంటి రైతులు ఈరోజు అమ్ముకోవటం కోసం అనేక ఇబ్బందులు ఇబ్బందులు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఉండమ్మా.
రైతు ఎప్పుడైతే ఏ పంట వేస్తున్నాడో వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో గ్రామాలలో ఆ పంటలను నమోదు చేసి ఆ పంటను అమ్ముకోవటానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వాలు ఈరోజు పంట చేతికొచ్చిన తర్వాత ఈ పంటని కపాస్ కింద నేను పత్తి పంట వేసిన అమ్ముకుంటానికి అనుమతి ఇవ్వమని చెప్పి ముందుగానే రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆ రిజిస్ట్రేషన్ అయిన రోజు తీసుకుపోతేనే ఆ పత్తి కొంటుర్రు తప్ప లేకుంటే కొనలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా కౌలుకి చేసినటువంటి రైతు తాను అమ్ముకోనే కపాసులో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే పట్టేదారు పాస్బుక్ తెమ్మంటారు. పట్టేదారు పాస్బుక్ ఎవరి పేరు మీద ఉన్నదో వారి పేరు మీదనైతే అమ్ముకోవటానికి సీసీఐ వాళ్ళు అనుమతి ఇచ్చడం అనేటువంటిది జరుగుతుంది. పత్తి అమ్ముకునేటువంటి రైతుకు బ్యాంకులలో అప్పు ఉంటే సీసీఐ వాళ్ళు డబ్బులు వేసిన వెంటనే బ్యాంకు వాళ్ళు కట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కౌలు రైతు ఏ ఆ సొంత రైతు మీద నమోదు చేసి అమ్ముకుంటే ఆ డబ్బులు మళ్ళీ తిరిగి కౌలు రైతుకు వచ్చేటువంటి పరిస్థితి లేకుండా పోయి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఒక ఎకరానికి నలభై ఐదు నుంచి యాభై వేలు పెట్టుబడి పైగా పెట్టినటువంటి రైతులు వరుసగా వచ్చినటువంటి వర్షాలు తుఫాన్లతోటి పెద్ద ఎత్తున పంట దెబ్బతిని ఈరోజు వచ్చినటువంటి పంట కూడా అమ్ముకోవటానికి అనేక ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా సీసీఐ వాళ్ళు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రైతు ఎంత పంట పండిస్తే ఆ పంట మొత్తం అమ్ముకునేటువంటి అవకాశం రైతుకు హక్కు ఇవ్వాలి. కానీ ఆ పరిస్థితి లేకుండా ఎకరానికి ఏడు క్వింటాలు మాత్రమే కొంటాము అని చెప్పి సీలింగ్ పెట్టడంతో మిగిలినటువంటి పత్తిని బయట ప్రైవేటు వ్యాపారస్తులకు చాలా తక్కువ ధరకు అమ్ముకొని పెద్ద ఎత్తున నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే ఎలాంటి షరతులు లేకుండా సీసీఐకి పోయినటువంటి ప్రతి రైతు, అది కౌలు రైతు కానీ సొంత భూమి ఉన్నటువంటి రైతు కానీ, పాస్బుక్తో నిమిత్తం లేకుండా రైతు యొక్క దగ్గర ఈ పత్తి కొనుగోలు చేసి నష్టం జరగకుండా చూడాలని చెప్పి బయట అమ్ముతున్నటువంటి మార్కెట్లలో కూడా దళారులతోటి మోసపోతున్నటువంటి దాన్ని నివారించడానికి ఎక్కువ సీసీఐ కొనుగోలు కేంద్రాలు మండల కేంద్రాల్లో పెట్టాలి. ఈ నల్గొండ జిల్లాలో అనేక మండల కేంద్రాల్లో మార్కెట్ యార్డులు కూడా ఉన్నాయి.
ఆ ప్రాంతాల్లో ఈ ఉమ్మడి దామరచర్ల మండలానికి మార్కెట్ యార్డు ఉంది. ఈ ఉమ్మడి దామరచర్ల మండలంలో వేసినటువంటి పత్తి రైతులు దామరచర్ల అమ్ముకోవటానికి అవకాశం లేకపోవటం వలన తిప్పర్తి అటు దూరం వెళితే అరవై డెబ్బై కిలోమీటర్ల దూరం వెళ్ళి అమ్ముకోలేనటువంటి పరిస్థితి. ఆడికి పోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి షరతులకు ఈ పత్తి మేము కొనలేమని చెప్పి రిజెక్ట్ చేస్తే తిరిగి మళ్ళీ వ్యాపారస్తులకే అడ్డగోలుగా అమ్ముకొని పెద్ద ఎత్తున నష్టపోతున్నారు. ఇలాంటి నిబంధనలన్నింటినీ కూడా సడలించాలని చెప్పి రైతుల తరఫున తెలంగాణ రైతు సంఘం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
పెట్టుబడి ఎకరానికి పెట్టుబడి మాకు వచ్చేసి ముప్పై నుంచి నలభై వేల దాకా అవుతున్నది పెట్టుబడి. అప్పటి నుంచి మాకు పత్తి కొనుగోలు ఇక్కడ దగ్గర మార్కెట్ దగ్గర లేదు, తిప్పర్తి అది దూరం ఉన్నది. ఒక కింటాకి తీసుకోవాలంటే మాకు దూరం పారన కింటాకి ఎనభై రూపాయలు కానీ ఎనిమిది వందల కానించి ఐదు వందల కానించి కిరాయి తీసుకుంటారు కింటాకి. ఇక్కడ తీసుకు ఇక్కడ మధ్యధరలు వచ్చి వస్తే ఐదు ఐదు వేలు కానించి ఐదు వేలు ఐదు వందలు కానించి తీసుకుంటారు. మాకు కొనాలి ఏమో అమ్ముకోవాలంటే మాకు ఇబ్బంది అవుతుంది. ఇక్కడ దగ్గర మా దామరచర్ల మండలంలో అయినా సరే, మిర్యాలగూడ అయినా సరే మాకు దగ్గర మార్కెట్ పెడితే అక్కడ కొనుగోలు చేసుకుంటానికి మేము ధన్యవాదాలు కోరుకుంటున్నాము.